అల్లుడు కావాలనగానే అల్లుడు వచ్చిండు పాస్టర్గా, తులం బంగారం కావాలి అల్లుడు కనగానే ఉప్పల్ రింగ్ రోడ్ కడబడ్డదంట.
వచ్చింది.
ఏంది అది?
అదే కదా, వాళ్ళు బంగారం కావాలి, నాకు బంగారం వచ్చింది. ఇప్పుడు మీరు అదంతా కూడా ఆమె ఎందుకలా చెప్పిందంటే ఆమె చెప్పించడానికి వేరే వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు పాస్టరు. ఇలా చెప్తే మీరు కూడా పాస్టర్కి బంగారం ఇస్తారేమో, చర్చికి ఇస్తారేమో అని చెప్పేసి అట్లా అనుకోని అంతే. ఇప్పుడు మీరు అన్నారన్న ఒక మాట చెప్తున్నాను, అన్ని సమానమేంటి, నేను గుడికి వెళ్తాను, చర్చికి వెళ్తాను, మసీద్కి వెళ్తాను అన్నప్పుడు నేను మీరే ప్రమాదకరం నేను అన్నాను. ఒక మాట చెప్తున్నాను, ఎగ్జాంపుల్, మన భారతదేశంలో గవర్నమెంట్ ఇప్పుడు గుడిలో వేసే డబ్బులు, తిరుపతికి వేసే డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? దేవాలయ శాఖ అధికారం ఉందా? గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉంది కదా. ఎన్నో గుళ్ళు మనం వేసేదైనా కూడా గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్న అన్నాలు పెడుతుంది, చదువు ఏదో గవర్నమెంట్ యూస్ చేస్తుంది కదా.
అవును,
ఇప్పుడు ఇన్ని చర్చిలలో ఎన్ని చర్చిలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి? ఎన్ని మసీదులు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి?
చర్చిలు అసలు గవర్నమెంట్ హ్యాండిల్లో ఉండే అనుకుంటా.
చర్చిలకు వేసే ఏ ఒక్కటి కూడా లేవు. అదే కదా మరి సమానత్వం ఎట్లా ఎట్లా అంటారు? మీరే అన్నాగా సమానత్వం అని.
నేను దేవుడు సమాధానం అన్న సమానం అనేది నేను నా ఇన్నర్ ఫీలింగ్ అది.
వాళ్ళకి దేవుడు సమానం అన్నారు.
నేను ఏమంటున్నానంటే, నీకు ఒక వ్యక్తి నచ్చుతాడు, నాకు ఒక వ్యక్తి శత్రువు, లేదా నీకు వ్యక్తి శత్రువు, ఆయన నాకు ఫ్రెండ్, నేను మీ ఇద్దరిని ఒకేలా చూస్తా.
అవును,
కానీ నువ్వు లేదు, నువ్వు వాడిని నాకు శత్రువు, వాడిని తక్కువ చూడు, నన్ను ఎక్కువ చూడు అంటే నేను చూడను అంటున్నా. నా ఇంటెన్షన్ అని చెప్తున్నా నేను.
అదే నేను ఇంటెన్షన్ చెప్తున్నాను. సమానత్వం అని భావించే మీరైనా నేనైనా ఎవరైనా కానీ మరి అన్ని గుళ్ళల్లో వచ్చే విధంగా డబ్బులు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో దేవాలయ శాఖ అధికారి పెట్టినప్పుడు మరి చర్చిలలో వచ్చే డబ్బులు కూడా గవర్నమెంట్ ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదు? మసీదులో వచ్చేది కూడా ఎందుకు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని సరి సమానంగా ఎందుకు చూడట్లేదు? మేము ఉన్నామన్న ఫర్ ఎగ్జాంపుల్, మేము బైబుల్ లేదు, ముస్లిమ్స్ లేరు, నేను చెప్తున్నాను, ఇండియన్ ముస్లిమ్స్ లేరు, నేను చెప్తున్నాను, 100% చెప్తున్నాను.
ముస్లిమ్స్ మరీ అంత దారుణానికి అయితే చేయర్లే వాళ్ళు లేరు, వాళ్ళని ఇంట్లో తీయడం కూడా కరెక్ట్ కాదు. ఓకే, ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు ఇంకోటి, గవర్నమెంట్ కూడా ఈ చర్చిలను గవర్నమెంట్ దీంట్లో కలపాలి కదా మరి, గుడులు కలిపినప్పుడు
కలపదు, కలపనివ్వరు. అలా కలపనిస్తే వాళ్ళు పెద్ద ధర్నాలు చేస్తారు. అలా కలపనిచ్చేటట్టయితే వాళ్ళు చర్చికి కూడా వెళ్ళరు, పాస్టర్లు వాళ్ళే గారు.
అసలు పాస్టర్లే గారు.
వాళ్ళకు వాళ్ళు ఇచ్చే కానుకలు దశం బాగాలే కదా, వాళ్ళ బిజినెస్, వాళ్ళ వ్యాపారము.
ఓకే, మనం యాక్చువల్లీ ఒక ప్లేస్ లా స్కిప్ అయినాం, ఒకటేసారి ఎగిరి వచ్చినాం ఇటు.
ఓకే,
ఈ బయట రోడ్ల మీద తిరుగుతున్నారు కొంతమంది, బైబుల్ మంచిది, వీళ్ళని ఎవరు పంపిస్తారు అసలు ఏంటి వీళ్ళ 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 కేటగిరీ ఏంది చర్చిలా?
అవును, జాషువా ప్రాజెక్ట్ అంటే మీకు నెట్లో కొడితే వస్తుంది.
ఓకే,
జాషువా ప్రాజెక్ట్ అంటే హిందువుల్ని క్రిస్టియన్స్గా మతం మార్చేది, ఎంతమందిని మారుస్తున్నారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాలలో మత మార్పిలు జరుగుతుందని చెప్పి మొత్తం నెట్లో క్లియర్గా ఉంటుంది. అంటే వాళ్ళకు చర్చికి వచ్చే వాళ్ళు మనం ఈ ప్రాంతానికి వెళ్దాం, మారుద్దాం, ఇలా మారుస్తే మనకు డబ్బులు వస్తాయని చెప్పేసి వాళ్ళు ఇస్తే టీమ్ శాలరీ, వీళ్ళందరూ పాస్టర్ల కింద పనిచేసి జీతగాళ్ళు, ఇలా వెళ్దాం, ఈ ప్రాంతానికి వెళ్దాం, మారుద్దాం.
మళ్ళీ ప్రతి వీడియో తీస్తాడు.
ప్రతి మరి కంపల్సరీగా వాళ్ళు ఫోటోలు వీడియోలు ఉంటేనే కదా వాళ్ళ పైనుంచి మేము చేశామని చూపించుకోవడానికి వాళ్ళ ఫండింగ్ కోసము. కొంతమంది యూట్యూబ్లో పెట్టరు, కొంతమంది వాళ్ళు మార్చే వాళ్ళందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అన్నీ కూడా వాళ్ళు పంపిస్తే వాళ్ళ పైనుంచి ఫండింగ్ వస్తుంది.
ఓకే, ఫోన్ ఎత్తాడేంది, గివే గివే పనులు చేస్తాడు.
ఎవరతను?
ఏంది బైబుల్ లేయడం ఏమో నాకు పెద్ద ఐడియా లేదు.
ఏం పేరు?
Your call has been forwarded to voicemail. The person you're trying to reach is not available.
అవసరం ఉన్నప్పుడు ఫోన్ ఎత్తా, అవసరం లేనప్పుడు ఫోన్ ఎత్తాడు. అసలు తట్టుకోలే నిన్న నేను ఒక వర్డ్ వాడినందుకు తట్టుకోలే. ఓకే, వీళ్ళకి కింద పాస్టర్ల కింద వీళ్ళు ఉంటారు. ఇక్కడ ఏమేం చేస్తున్నారో ప్రతి ఒక్కటి రికార్డెడ్ గా. నాకు ఇంకోటి ఏంటంటే ఈ మత మార్పిడి కోసం హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్తున్నారు వీళ్ళు.
ఎక్కడికైనా వెళ్తారు వాళ్ళు, అమెరికా నుంచి కూడా ఇక్కడికి వస్తారు వాళ్ళు. మన దాంట్లో ఇప్పుడు నిన్న కువైట్లో ఎక్కడో 10 మందిని అరెస్ట్ చేశారు. మన తెలుగు పాస్టర్లు కూడా ఉన్నారు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి మత ప్రచారం. ఇప్పుడు కూడా ఉత్తరప్రదేశ్లో పాస్టర్లు, మన గుంటూరులో ఉన్న కొంతమంది పాస్టర్లు జైల్లో ఉన్నారు. వాళ్ళు
గుంటూరు మొత్తం ఈ పాస్టర్లే కదా, ఒక ఊర్లే. మొన్న నాగభవిత అన్నాడు, నాగభవిత నాగకార్తికేయ ఉన్నాడు కదా,
అవునవునవును అవును అవునవును ఎస్, గుర్తు చేశారు పాయింట్, చెప్పండి.
అక్కడ ఆ ఊర్లో 9 చర్చిలు ఉన్నాయి.
అవును,
ఊరెంత ఉంది అనుకున్నారు మళ్ళీ? నాకు తెలిసి తింపి కొడితే ఒక 2 ఎకరాలు 3 ఎకరాలలో ఉండొచ్చు.
వాళ్ళు ఏమన్నారంటే ఈ గుడిని కూడా మేము తీసేస్తామని అని చెప్పేసి క్రిస్టియన్స్ అంటున్నారని చెప్పేసి వాళ్ళు చెప్పింది మీరు వీడియో రికార్డ్ చేసి పెట్టారు. ఎస్, ఆ పాయింట్ నాకు గుర్తు చేసిన, thank you. వాళ్ళలో అక్కడ ఉన్న దేవుడు కదా, ఆ దేవుడు గుడి అనేది వాళ్ళకి అలా లేకుండా ఇది కూడా తీసి పడేద్దాం అనే విధంగా వాళ్ళ ఒక ఎజెండా తోటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అలా తయారు చేసింది ఆ గ్రంథం. మీరేమో సమానం అది అని చెప్పి ఒకటి అంటున్నారు. అక్కడ గుడి లేకుండా చేసేస్తాము, ఆ గుడిలో ఉన్న దేవుని రాయిని తీసి మేము బయట పడేస్తాము, ఆ గుడి కూల్ చేస్తాము, ఆ గుడి ప్లేస్ లో చర్చి కడతామని చెప్పేసి వాళ్ళు అన్నారు.
అది నా పర్సనల్ కదా, సమానమైన నా పర్సనల్, కానీ వ్యక్తిగతంగా నేను అన్ని మాట్లాడుతున్నా.
పర్సనలే, అదే పర్సనలే.
ఇక్కడ మీరు థింక్ చేయాల్సింది ఏంటంటే హిందువులకు సంబంధించి ఎవరైతే కథలు చేస్తున్నారో ఈ నాగభవిత కావచ్చు, ఇట్లా చేసిన వాళ్ళని కూడా నేను క్వశ్చన్ చేసిన.
ఓకే ఓకే, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా. క్వశ్చన్ చేశారు.
అఫ్ కోర్స్ ఇది అర్థం కావట్లేదు చాలా మందికి. ఏమైపోతుంది, ఈ వీళ్ళు చర్చికి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే మీరు మా మతోన్మాదని నన్ను ఒక డిక్లరేషన్ ఇచ్చిండు ఒక బొగడే పాస్టర్. నేను డైరెక్ట్ గా అంటున్నా, ఆ మనోడికి ఎవరైతే మాట్లాడిండో, ఆ పాస్టర్ ఎవరైతే మాట్లాడిండో ఆయనకు తెలుసు. బట్ ఆయన పెద్ద ఆఫ్టర్ క్యాండిడేట్. నేను స్నానం చేస్తుంటే ఊడిపోయిన ఇంటిగా మనోడు నా దృష్టిలో.
<laughs> ఓకే ఓకే.
ఓకేనా, పట్టించుకోవాలి. పిచ్చ లైట్ తీసుకున్నా, ఆడియో ఉంది, మనోడు ఎందుకులే హైప్ చేసుడు పెద్ద అంత అవసరం లేదని లైట్ తీసుకున్నా. ఓవరాల్ గా ఇప్పుడు మీ ఇంటెన్షన్ గా ఈ కన్వర్ట్ అయ్యే వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటున్నారు మీరు?
కన్వర్ట్ వాళ్ళకి ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరు బైబిల్ పూర్తిగా చదవండి. మానవత్వ దృక్పథంతో ఒక్కసారి నేను చెప్పింది నిజమా అబద్ధమా మీకు అర్థం కావాలంటే ఒకసారి చదవండి. ఎక్స్ క్రిస్టియన్ బుక్లెట్లు ఉన్నాయి, ఒకసారి మీరు పూర్తిగా మా ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా, అంటే దయచేసి తప్పుగా అనుకోద్దు, ఇక్కడ నేను పబ్లికేషన్ ఓకే నాకు అవసరం లేదు.
అదే లేదు లేదు, కంపల్సరీ జనాలకు అవసరం పడ్డది ఏదైనా ప్రమోట్ చేయొచ్చు.
ఎందుకంటే నాకు అది నాకు వచ్చేసి ఆల్వేస్ ఎప్పుడు నేను మా సొంత ఊరికి కూడా నేను వెళ్ళిన పరిస్థితి, మా ఇల్లు అడ్రస్ కనుక్కొని మా ఇంటి ఫొటోస్ వీడియోస్ పెట్టి నేను ఎప్పుడు దొరుకుతానని చెప్పి నన్ను మాట పట్టుకొని కొట్టడానికి కానీ మాకు ఎంతో రెడీగా ఉన్నారు.
నేను ఇప్పుడు అదే అడగబోతున్నా, ఈ ఎట్లా దొరకాలి అని
నా మీద ఆల్రెడీ 2-3 కేసులు ఉన్నాయి, కోర్టు చుట్టూ తిరుగుతూనే ఉన్నాను.
పాస్టర్లా.
పాస్టర్లు ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడ నుంచి ఒక గ్యాంగ్ మా ఇంటికాడికి వెళ్ళి మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ రెచ్చగొట్టి నాకు వ్యతిరేకంగా కేసులు పెట్టేయాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు జరిగినాయి. అక్కడ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పుడన్నా ఈ వీధిలోకి ప్రవీణ్ రాడా, వస్తే మనం అందరం కలిసి మనం కొడదాం, ఏదో చేద్దామని చెప్పేసి అనుకుని కూడా నా కోసము కాపు కాసుకున్నటువంటి చాలా మంది ఉన్నారు.
ఇంత థ్రెట్స్ నేను ఎందుకు రిస్క్ చేస్తున్నా, ఫ్యామిలీ పక్కన పెట్టేసి ఇదంతా ఎందుకు రిస్క్ చేస్తున్నానంటే, నాకు మీకు ఎవరి మీద కోపం లేదు, నాకు మీకు ఎవరి మీద లేదు. క్రైస్తవులు ఎవరైతే చర్చికి వెళ్తున్నా వాళ్ళందరి మీద మా అక్కలే, మా అన్నదమ్ములు, మా చెల్లెలే. అక్కడి నుంచి నేను వచ్చాను కాబట్టి ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా ప్రలోభాలకు గురి చేస్తారనే విషయం నాకు తెలుసు. ఏదో చిన్న పిల్లోడు ఏదో చెప్తూ వదిలేస్తున్నాడు అని చెప్పేసి మాత్రం దయచేసి మీరు అనుకోవద్దు. మీరు దయచేసి పెడుతున్నాను. ఈ పుస్తకం ఒకసారి మీరు తెప్పించుకోండి. ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో మా కాంటాక్ట్ నెంబర్కి, మా ఆఫీస్కి ఫోన్ చేయండి, దాని ద్వారా మీకు వస్తాయి. ఇది పుస్తకం ఒకసారి మొత్తం 12 పేజీలది మనసు హార్ట్ఫుల్గా పెట్టుకొని చదివి, ఇది బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకొని చదివి, బైబిల్లో లేనివి నేను రాశాను, అబద్ధాలు రాశాను, తప్పులు రాశాను అని అనిపిస్తే వెంటనే తీసుకొని నా మీద పోలీస్ స్టేషన్ కేసు పెట్టండి, కోర్టుకి వేయండి. నేను ఇది బైబిల్లో లేనిది రాశాను, అబద్ధాలు రాశానంటే నేను ఉరి కంబనికైనా నేను రెడీ. ఈ ప్రవీణ్ కుమార్ అనే ఒకే ఒక్కరి జీవితం వల్ల కొన్ని లక్షలాది మంది క్రైస్తవులు బాగుపడతారు, వాళ్ళ జీవితాలు మార్చుకుంటారంటే నా లైఫ్ నాకు పెద్ద ఇంపార్టెంట్ కాదు. కానీ నేను ఎందుకు చేస్తున్నా అంటే ఇది ఆలోచించండి. ఈ కమ్యూనిటీ అనేది పాస్టర్లు చెప్పే మాటలు దయచేసి నమ్మద్దు, అవన్నీ కూడా అబద్ధాలు, మోసాలు. అలాంటి కానుకలు ఇచ్చి దశంభాగాలు ఇచ్చి అవి మోసపోవద్దు. మీకోసం, మీ ఫ్యామిలీ కోసం, మీ కుటుంబం కోసం దాచుకోండి. ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకుని ఏదైనా గోల్డ్ కొని పెట్టుకుని ఉండండి, కానీ అది మీకు యూజ్ అవుతుంది. వాళ్ళు అట్కాయలతో పిల్లలు పుడతారు, ఇలా నాకు బంగారం కనిపించింది, ఇలా కళ్ళు లేని వాళ్ళు కళ్ళు వచ్చని చెప్తే ఏ పాస్టర్కి కూతుర్లకు రోగాలు వచ్చిన వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. కానీ పాస్టర్ల కూతుర్లు, పాస్టర్ల కొడుకులు వాళ్ళు ప్రేరా చేసుకుంటూ ప్రార్థన చేసుకుంటూ చర్చిలో ఉండరు. ఈ మతమే చాలా ప్రమాదకరం. దయచేసి ఎవరో ఒక పాస్టర్ అలా చేస్తే మొత్తం పాస్టర్ అలా చేసినట్టు అనే భావన మీకు వద్దు, దయచేసి వద్దు. ఎందుకంటే ఇదే ప్రమాదకరం. ఏదో ఒక నాగపాము కాటేసినంత మాత్రాన మిగతా నాగపాములు కాటేవి కదా అని చెప్పి మనం ఎట్లా అనుకుంటామో, ఆ నాగపాముకున్న జాతి లక్ష్యమే ఈ పాస్టర్లకు ఉండవలసిన జాతి లక్ష్యము అదే బైబుల్. ఇప్పుడు చాలామంది పాస్టర్లు రియలైజ్ అయ్యి మానవతా దృక్పథంతో బయటకు వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది పక్కన పెట్టేసి వీళ్ళ వ్యాపారాలు అలాగే కాబట్టి క్రైస్తవ వల్ల దయచేసి మీరు మోసపోకండి. అది నేను చెప్పాలనుకుంది.
ఓకే, ఇది పక్కన పెడితే అసలు వీళ్ళిద్దరు ఏంటి, అసలు వీళ్ళిద్దరు ఎజెండా ఏంటి ఓవరాల్ గా రెండు వర్డ్ లో చెప్పాలంటే?
Abhinay Darshan అండ్ Ajay Babu వాళ్ళకి ఎజెండా ఏంది, వాళ్ళు ఎంత పెద్ద ఫ్రాడ్ నాకంటే ముఖ్యంగా క్రిస్టియన్స్ అందరికీ తెలుసు. వీళ్ళందరూ కూడా పొలిటికల్గా డబ్బులు సంపాదించుకోవడం కోసము వేస్తున్నటువంటి కుయుక్తులు తెలుసుకొని జాగ్రత్త పడండి.
ఓకే, ఓవరాల్ గా వన్ వర్డ్ లో పాస్టర్స్ గురించి చెప్పాలంటే
అదే పాస్టర్ అంటే ఒక మనిషి మానవ జాతి లక్షణాలు కోల్పోయి, మనిషి అనే లక్షణాలు కోల్పోయి, ప్రేమ ఇవన్నీ కోల్పోయి వాడి చర్చికి పిలుచుకురావడం కోసం ఎంత నీచానికైనా దిగజారే ఒక మానవ రూపంలో ఉన్న మృగం. పబ్లిక్లో ఇది మీరు యూట్యూబ్లో పెట్టండి, షార్ట్స్ రీల్ చేసి పెట్టండి, దీని మీద కేసులు పెట్టాలనుకుంటే పెట్టండి. నేను ఎక్కడికైనా వెళ్ళి వాళ్ళ కుయుక్తులు ఏంటని చెప్పి నేను ఎక్కడికైనా ప్రూవ్ చేస్తాను.
రెడీ ఉన్నారు అన్నిట్లకి?
100% రెడీగా ఉన్నాను. ఎంత నేను ఈ స్టేట్మెంట్ చాలా చోట్ల చేశాను, మళ్ళీ మళ్ళీ చేస్తున్నాను.
చాలా పెద్ద స్టేట్మెంట్ చేస్తున్నారు, ఎందుకంటే హిందువుల కంటే ఎక్కువ క్రిస్టియన్స్ నా వీడియోలు చూస్తారు.
ఎగ్జాక్ట్లీ చూడమని చెప్పండి.
మా ఆఫీస్ ఉంది రమ్మని చెప్పండి. వాళ్ళ మెంటాలిటీ ఏంది, వాళ్ళ మైండ్ సెట్ ఏంది అని చెప్పేసి నేను కెమెరా ముందుకు నేను ప్రూఫ్ చేస్తాను. ఇప్పుడు మీరు మల్లెపూలు పెట్టుకున్న ఆడపిల్లలందరూ బజారులో అన్ని మాట్లాడిన వీడియోలు మీరు చూస్తూనే ఉన్నారు. బొట్లు పెట్టుకున్న వాళ్ళందరూ కూడా మీరు చూస్తున్నారు. తాళిబొట్టు కూడా రకరకాలుగా మాట్లాడిన వాళ్ళు మీరు చూస్తూనే ఉన్నారు. మన సంస్కృతి సాంప్రదాయ పద్ధతులను సర్వనాశనం చేయడానికి వచ్చినటువంటి పరమ నీచ నికృష్టమైన రాక్షసులు ఈ పాస్టర్లు. వాడు ఎవడైనా ఏ డినామినేషన్కి చెందిన వాడైనా, వాడు ఎంత చిన్నోడైనా ఎంత పెద్దోడైనా, ఎంత చిన్న పామైనా ఎంత పెద్ద పామైనా, పాము పామే, విషం విషమే.